నిమ్మకాయ తోటి లేదా కొబ్బరికాయ తోటి గుమ్మడికాయ మీద ఆరతి కర్పూరం వెలగాలి.
కాదురా బాయ్, ఇక్కడ ఏం చేస్తున్నావురా నువ్వు?
ఇక్కడ ఏం చేస్తున్నావు అంటూ యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం దత్తాయపల్లి గ్రామం లోపల పాలవారి శివ సంపతి పాలచంద్రయ్య రేణుకా ఎల్లమ్మ కోరి కొండంత పండుగలు చేస్తున్నారు.
అవు అవును
ఇప్పుడు మేము కారుల పుట్టకాడికి గంగ స్నానానికి బయలుదేరుతుంది రేణుకా ఎల్లమ్మ దేవత. ఇప్పుడు
అవురా, పండుగలు చేస్తున్నారు.
అవు
పండుగలు చేసుకుంటే మరి నిమ్మకాయ ఆడుకుంటా పాడుకుంటా పోవాలి.
అత్తమ్మ మంచిగా నీటి అత్త
అవు పోతున్నాం.
ఆడుకుంటా పాడుకుంటా పోవాలి. ఇక్కడ ఏమో ఏమో చేస్తున్నావురా నడిపాలా?
అవురా నడిబార్లు ఏం చేస్తున్నావు అంటావు?
మూడు పాటల మూడు పాటల కాడ ఏమో చేస్తున్నావు నువ్వు?
మూడు ఏం చేస్తున్నావు అంటావు?
అవు
మూడు బండ్ల కాడ ఏం చేస్తున్నావు అంటే అరవై ఆరు కోట్ల ఆదిగణాదులు, డెబ్బై ఏడు కోట్ల దేవగణాలు మాకు దేవాల దేవతలు ఎదురొస్తారు.
అవు
ఎల్లమ్మ దేవత గంగస్థానానికి పోతుంటే ఎంతో మంది దేవతలు సురా ముప్పై మూడు కోట్ల దేవతలు అడ్డం వస్తారు.
అవు
కాబట్టి అందరు దేవతలకు ఇక్కడ మేము
అవు
మీరు చదువు ఇవ్వాలి.
సెలవు ఇవ్వాలని చెప్పి దండం మాట కోరుకుంటున్నాం అయ్యా.
ఆహా.
అయితే అయ్యా ఇక్కడ ఏం వేషం కట్టినాం అంటూ మేము గ్యారడేషన్ కట్టినాం.
అంటే ఇక్కడ ఏం వేసే కట్టేవరా బాయ్ ఇక్కడ? అవు గ్యారడేషన్.
గ్యారడ్ బీర్ సింగ్ నా పేరు.
అవు అయితే గ్యారడేషన్ కట్టి ఆట ఆడుతూ
అయ్యా గ్యారడేషన్ కట్టినా అగ్గిపేట అగ్గిపేట లేకుండా నేను దీపం ముట్టిస్తా, ఏదైనా చేస్తా, నేను ఆటలు ఆడుతా అంటున్నా.
అరే
అగ్గిపెట్ట లేకుండా.
అవు
అరే వీళ్ళందరూ మీరు అందరు ఎలా ముట్టిస్తారమ్మా?
వాళ్ళు అగ్గిపేటతోటి ముట్టిస్తారు.
అగ్గి అగ్గిపెట్ట కావాలి మీకు,
ఆగిపెడతాడు ముట్టిస్తావు అందరం.
అవు
అగ్గిపెట్ట కావాలి. అగ్గిపెట్ట తోటి దీపం వెలగాలి, మంట వెలగాలి. అరే నువ్వురా బాయ్.
నేను అరే నా రేణుకా ఎల్లమ్మ సత్యంతో, అయ్యాల బీరే సత్యమ్మతోటి, అక్క మాంగళమ్మ సత్యంతోటి, మల్లన్న స్వామి సత్యముతోటి, నేను నిమ్మకాయ తోటి నిమ్మకాయ రసంతోటి ఇక్కడ గుమ్ గుమ్మడికాయ మీద నేను మంట లేపుతా.
అవు అవు నిమ్మకాయ రసం తోటి, కొబ్బరికాయ నీళ్ళతోటి. సరే ఎట్లా లేపుతావు? లేపురా బాయ్ నువ్వు.
లేమంటావు?
అవును
గరడి వస్తాదు గరడి పాముల తెల్లపై పాడేస్తే పాటలు వాడే గరడి. ఏ పాముల తెల్లపై పాడేస్తే పాటలు వాడే గరడి. ఏ హవా బల్లే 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 హవా మియా గరడి వస్తాదు మియా గరడి. వస్తుంటే పోతుంటే చాలు ఆకిట్లా పడే గడ్డ చాలు.
ఏ
అరే ఎవడో అరే ఎవడో నాకు పుల్ల పెట్టినట్టే ఉండు.
అవునా రే? ఇప్పుడు నువ్వేం చేసినావు అక్కడ?
నేను నిమ్మకాయ విన్నా కానీ నాకు ఎవడో పుల్ల పెట్టినట్టే ఉండు. ఈడ నా అరే ఎవడో పూజ కడుతున్నట్టే ఉండు.
నీకు నిమ్మకాయ విన్నాడు
తంగడి చెట్ల కింద అమాస పున్నానికి చేస్తాడు.
కాదురా బాయ్. ఏ నువ్వు ఇక్కడ నిమ్మకాయతో మంట పెడతావు, నిమ్మకాయ నిమ్మకాయ విండినావు.
ఏయ్ మంట పెడతా అనుకున్నా కానీ పిండి రా మాడతలేదు కదా.
అరే నువ్వే నువ్వింత పోటుగా మంత్రగా నీకడ పోటుకాలు రీడ.
మరి మంటేదిరా
ఇలా పొట్టలు ఎరికే మాకు ఇది
కోటికాళ్ళు ఉన్నట్టే ఊరు. అరే
అరే మంట పెట్టరా బాయ్ వాళ్ళ ముంగటరా.
జవాన్ని చెరికే.
మంట పెట్టాలంటావు
ఈ దత్త పిల్లల నీకడ పోటుకాలు మంత్రగాలు ఎవరు ఇక్కడ రావాలి.
అది ఎక్కడెక్కడ అనగాలి.
అనగాలి నువ్వు అడగ పెట్టాలి, నువ్వు అడగ పెట్టాలి.
అనగాలే ఓయ్యా అని నేను అనగ పెడతా.
అవును
అరే వాడు ఎంత పోటుకాడు కానీ ఎంత తురుకాడు కానీ నేను రాని ఇక్కడ మొత్తం అరికాల కింద దొక్కేస్తా నేను.
అవును ఇప్పుడు దొక్కారా బాయ్.
ఏ రమ్మంటే రావాలను బొమ్మంటే పోవాలను, రమ్మంటే రావాలను బొమ్మంటే పోవాలను.
వరవని పొమ్మంటేమో వరవని.
ఆ నీళ్ళ మీద మంటలు పెట్టే నిజమైన గ్యారడి,
నీల మీద బట్టబట్టే నిలిచి ఆడే గరడి.
నీళ్ళ మీద మంటలు పెట్టే నిలిచి ఆడే గ్యారడి.
నీల మీద బట్టబట్టే నిలిచి ఆడే గరడి.
ఏయ్ ఆవో మియా గ్యారడి ఓ సాధు మియా గ్యారడి,
అవో మియా గరడి, ఓ సాధు మియా గరడి.
ఆవో మియా గ్యారడి ఓ సాధు మియా గ్యారడి.
అవో మియా గరడి, ఓ సాధు మియా గరడి.
అరే ఏమైందిరా, ఇది మాడతలేదు, ఊతదా అయిందంట వారా?
ఓయ్. అరే నీదంతా ఉత్తదేరా భయ్, నీదంతా ఉత్తదేరా.
అరే
అరే నిన్ను చూసుకొని వీళ్ళందరూ ఏమో అంటారు చూడు,
అవి అంత సెల్ ఫోన్ తింటుర్రు.
ఏమైందిరా, అందరు సెల్ ఫోన్లు పట్టుకురు కానీ ఇది మాడతలేదు.
వాళ్ళు పడతలేరు. నీ నీ మాత్రమే చూద్దామని చూస్తున్నారు కానీ.
ఇగో మా అక్క కూడా చూస్తుంది, ఫెయిల్ మా మనవదు అంటుంది.
ఆ, ఆ,
అరే ఇప్పుడు ఇక్కడ నేను అరే ఇప్పటిదాకా మాంకాలమ్మను వేడుకున్నా, బీరప్పను వేడుకున్నా, అరే ఒక దేవుని మర్చిపోయినరా, పొలిమేర కాసేడు పోతలింగన్న.
అవు, అవు, అవు. ఏమలరా? అరే అరే
అరే పోషమ్మ దేవతని మర్చిపోయిన అసలు అసలు దేవులే వాళ్ళు.
అరే వేడుకోరా మరి.
ఊరికి ఊరికి మొట్టమొదలు పోషమ్మ, మన బొడ్రాయి దుర్గమ్మే, తర్వాతనే అంత దేవతలు.
అవు అవు.
మరి అమ్మవారు పోషమ్మ సత్యంతోటి అటువంటి కనుక పొలిమేర కాసేటి మరి పోతలింగన్న తోటైనా మరి పోతలింగన్నని మరి అటువంటి పోషమ్మని ఏ విధంగా వేడుకుంటున్నాడమ్మా?
ఆ.
అరే ఏమమ్మో ఓ తల్లి పోషమ్మ, రావమ్మో మాదేవి పోషమ్మ, ఆ రావమ్మ మాదేవి పోషమ్మ, పూజలకి అలాగే పోషమ్మ, పువ్వులే మేలుగవు పోషమ్మ, ఆ పువ్వులే మేలుగవు పోషమ్మ, అమలగల్లా తల్లివి పోషమ్మ, ఆదిశక్తి నన్నావు పోషమ్మ, పోషమ్మ రావమ్మ రావమ్మ పోషమ్మ, నడవేలి నాదుల్ల పోషమ్మ, ఏయ్ రావమ్మ రావమ్మ పోషమ్మ, నడవేలి నాదుల్ల పోషమ్మ, ఏగల్లా తల్లివి పోషమ్మ, మా తల్లి పోషమ్మ రావమ్మ, ఊరులు కాసేటి పోషమ్మ, ఓ ఊరా పోషమ్మ రావమ్మ. అరే అసలు పోయింది కల్లా. నేను ఇప్పటిదాకా పోషమ్మ తల్లిని వేడుకోలేదు, దుర్గమ్మని వేడుకోలేదు, పొలిమేర కాసేడు పోతని గారిని వేడుకోలే.
అరే అమ్మ.
అందుకే పోషమ్మ తల్లి.